Hello guys, welcome back Shiva Vibes. Mahesh Babu rough రఫలాడి చేస్తున్నాడు భయ్యా. అబ్బబ్బా, లుక్ చూస్తుంటే ఇంకా సింహం జూలు విదిలించేస్తుందేమో అనిపించే రేంజ్ లో ఉంది. సో మొత్తానికి చాలా ఫొటోస్ అయితే అసలు రీసెంట్ గా mahesh babu లుక్ ఒకటి వీడియో లీక్ అయింది. మామూలు రచ్చ కాదయ్యా. ఇక ఖచ్చితంగా రాజమౌళి గారు ఒక సింహాన్ని పెట్టి తీస్తున్నాడు పక్కా అనిపించేలాగా అతని ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ కాబోతుంది. అది ఎప్పుడు రిలీజ్ అవుతుందో కానీ అరాచకమే అని చెప్పొచ్చు. ఇంత ఇంత జుట్టు పెంచేస్తున్నాడు అంటే ఒక సింహం జూలు ఎలా ఉంటుంది అంటే జుట్టు దానికి బాగా నిండుగా ఉంటుంది కదా. సో అందుకే mahesh babu గారు కూడా నిండుగా జుట్టు గడ్డం ఉండేలాగా చూసుకుంటున్నారు అనమాట. బట్ గడ్డం వరకు డౌట్ అయ్యా, క్లీన్ షేవ్ ఉండొచ్చు, కొన్ని కొన్ని చోట్ల మాత్రం గడ్డంతో ఉండొచ్చు. బట్ జుట్టు మాత్రం హాలీవుడ్ రేంజ్ రేంజ్లో అంటే హాలీవుడ్ హీరోస్ బాగా పెంచేసి బాగా ఇదిగా ఉంటారు. సో అలాంటి లుక్లో రాబోతున్నారు అనమాట mahesh babu. నాకు తెలిసి రఫ్ ఆడించబోతున్నారు ఇద్దరు కలిసి. ఈసారి పాన్ వరల్డ్లో కుమ్మైపోతున్నారు అనిపిస్తుంది. అండ్ మెయిన్గా mahesh babu గారు వీడియో లీక్ అయిపోయింది, ఒక జిమ్ వీడియోనో అది ఏ వీడియోనో. బట్ ఆ వీడియోని కొంతమంది ట్రోల్ కూడా చేయడం మొదలుపెట్టారు అనమాట. ఎందుకంటే హెయిర్స్ ఇలా ఎగరడంతో ఇక్కడ కొంచెం గ్యాప్ కనపడింది అనమాట mahesh babu గారికి. సో అది గ్యాప్ కాదు భయ్య, చాలామంది కామెడీగా ఏదో అలా పెట్టేసి ఎడిట్ చేసి కొంచెం ఇది చేస్తున్నారు కానీ అంత సీన్ ఏం లేదు, అక్కడ గ్యాప్ ఏం కాదు. ఆయన క్రాఫ్ గ్యాప్ అది, అంటే ఒక క్రాఫ్స్ ఇలా తీయడంతో ఆ ఏర్పడిన గ్యాప్ అనమాట. అంతేగాని మీరు అనుకున్నట్టు అది విగ్గు కాదు, బొగ్గు కాదు. సో అది ఇది ఒరిజినల్ వేర్, సో వేర్ కాదురా ఎయిర్. సో మొత్తానికైతే రాజమౌళి ఒక మంచి సింహం లాంటి గెటప్తో జూలు విదిలించేలాగా ఒక మంచి హైప్ ఇచ్చే ఫస్ట్ లుక్ ఇవ్వబోతున్నాడు భయ్యా. mahesh babu ఫ్యాన్స్కి అయితే రచ్చ రచ్చగా ఉండి ఉంది. నా దేశం వరకు ఇప్పుడు ఏ ఫస్ట్ లుక్ రిలీజ్ కాలేదు. సో ప్రస్తుతానికైతే mahesh babu ఫ్యాన్స్కి ఇదే ఒక పెద్ద ఫస్ట్ లుక్ వీడియో లాగా అయిపోయింది అనమాట. సో టీఎల్ మొత్తం ఇదే మారిమోగిపోతుంది ఇప్పుడైతే ఆ ఫొటోస్ వీడియోస్తో అయితే. సో మీకు ఎలా అనిపించింది గైస్ ఈ వీడియో చూడగానే తప్పకుండా మన కామెంట్లో తెలియజేయండి. చూడకుండా వాళ్ళు ఎవరైనా ఉంటే సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది, చూసేయండి వెళ్ళి. అండ్ ఈ ఫొటోస్ కూడా చాలానే ఉన్నాయి. టీజరు ట్రైలరు ఇచ్చే ఇంపాక్ట్ పాన్ ఇండియాని దాటి పాన్ వరల్డ్ కనిపించాలి. హాలీవుడ్ మళ్ళీ తిరిగి మన వైపు చూడాలి. త్రిబుల్ ఆర్ తర్వాత ఆ రేంజ్లో విఫాన్ని సృష్టించేంత సత్తా ఉంది మన రాజమౌళికి. సో మొత్తాన్ని మీకే అనిపిస్తుంది గైస్ ఈ లుక్ చూస్తుంటే తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. Please subscribe Shiva. Bye.